నమస్తే. telangana రాజకీయాల్లో ఇప్పుడు ఈటు పుట్టిస్తున్నాయి. బీహార్ తరహా పాలిటిక్స్ telanganaలో జరుగుతున్నాయా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో telanganaలో కక్ష సాధింపు రాజకీయాలకు అధికార కాంగ్రెస్ పార్టీ పాల్పడుతుందని కూడా ప్రతిపక్ష నేతలు బీజేపీ కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్, ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను జీర్ణించుకోలేకే ఈ తరహా విమర్శలకు దిగుతున్నారు. తాము ఎక్కడా రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడడం లేదన్నది కాంగ్రెస్ నేతల అభిప్రాయం. ఇది ఇలా ఉంచితే రుణమాఫీ విషయంలో ఇటు బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ నేతల మధ్య ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా పార్టీ ఆ పార్టీ సీనియర్ నేత, బీఆర్ఎస్ సీనియర్ నేత, కీలక నేతల్లో ఒకరైనటువంటి హరీష్ రావు మధ్య మాటల యుద్ధం నడిచింది. ఖచ్చితంగా ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ కనుక చేస్తే, రైతు రుణమాఫీతో పాటు ఆరు గ్యారెంటీలు కనుక అమలు చేస్తే తాను ఖచ్చితంగా రాజీనామా చేస్తాను, రాజీనామాను ఇక రాజకీయాలు వదిలేస్తానని కూడా గన్ పార్క్ వేదికగా హరీష్ రావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. రేవంత్ రెడ్డి కూడా ఆ సవాల్ను స్వీకరించి ఖచ్చితంగా ఆగస్టు పదిహేనులోగా రా అంటే రుణమాఫీ చేసి తీరుతాం, ఖచ్చితంగా రాజీనామాకు సిద్ధంగా ఉండాలని కూడా హరీష్ రావు సవాల్ను రేవంత్ రెడ్డి స్వీకరించినట్లు కూడా తెలుస్తుంది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో నిన్నటి ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేశామని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు దాదాపు పద్దెనిమిది లక్షల మంది రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ జరిగింది. అయితే ఇదే విషయంలో ఇక ఎందుకంటే రుణమాఫీ పూర్తి చేశాం కాబట్టి ఖచ్చితంగా హరీష్ రావు రాజీనామా చేయాలంటూ తన మాటకు ఇచ్చినాం, చేసినటువంటి సవాల్కు కట్టుబడి ఉండాలని కూడా కాంగ్రెస్ నేతల నుంచి తీవ్ర స్థాయిలో విమర్శలు విమర్శలు వచ్చాయి. దాంతోపాటు అంటే గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా సిద్దిపేటలో కూడా హరీష్ రావు రాజీనామా చేయాలో, ఎప్పుడు చేస్తారు, రైతు రుణమాఫీ పూర్తయిందని కూడా ఫ్లెక్సీలు కూడా ఇటు గ్రేటర్ హైదరాబాద్లో అటు సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ నేతల ఫోటోలతో ఫ్లెక్సీలు కూడా వెలిసాయి. సో హరీష్ రావు ఈ విషయాన్ని స్వయంగా కేటీఆర్ కూడా ఖండించినటువంటి సందర్భం. అయితే రాజీనామా విషయంలో కనుక కనుక చూసుకుంటే ఖచ్చితంగా రుణమాఫీ పూర్తి పూర్తిగా చేయలేదు. రుణమాఫీతో పాటు ఆరు గ్యారెంటీలు కూడా అమలు కూడా ఎక్కడా జరగడం లేదు. ముఖ్యంగా రుణమాఫీ విషయంలో బీఆర్ఎస్ నేతలు చెబుతున్నటువంటి వాదన ముందుగా నలభై ఒక్క వేల కోట్లు అన్నారు. ఆ తర్వాత రాష్ట్ర క్యాబినెట్లో తీర్మానం చేసి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి అవుతాయని ప్రకటించారు. చివరికి వచ్చేసరికి పదిహేడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మాత్రమే రుణమాఫీ జరిగింది. గతంలో మేము లక్ష రూపాయల రుణమాఫీ ఐదేళ్ల పీరియడ్లో చేస్తే పద్దెనిమిది వేల కోట్లు అయితే మరి రెండు లక్షల లోపు రుణాలు కనుక తీసుకున్న వారి సంఖ్య ఇంకా పెరగాలి, అంటే ఆ అమౌంట్ కూడా పెరగాలి. మరి పద్దెనిమిది వేల కోట్లకే ఎలా వచ్చింది? మరి ఇక్కడ పూర్తి స్థాయిలో రుణమాఫీ జరగలేదు, కేవలం నలభై శాతం మందికే రుణమాఫీ జరిగింది అనేది కూడా హరీష్ రావు అదేవిధంగా కేటీఆర్ చెబుతున్నటువంటి మాటలు. సో ఇవన్నీ ఇలా ఉంటే అంటే ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలు అటు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఆ కొత్త కొత్త పేర్లతో వీళ్ళని పిలుస్తున్నటువంటి పరిస్థితి. గతంలో తెలంగాణ ఉద్యమ సమయంలో హరీష్ రావు పెట్రోల్ పోసుకొని అంటే పోసుకున్నటువంటి సందర్భం. సో అప్పట్లో ఆయనపై అప్పటి నుంచి కూడా ఆయనపై విమర్శలు చేస్తున్నారు. అగ్గిపెట్టే హరీష్ రావు అని కూడా కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ కార్యకర్తలు పిలుస్తుంటే, ఆ రవంత రేవంత్ రేవంత్ రెడ్డి అని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలు పిలుస్తున్నటువంటి పరిస్థితి. రైఫిల్ రెడ్డి అని కూడా రేవంత్ రెడ్డిని పిలుస్తున్నారు. ఎందుకంటే ఉద్యమ సమయంలో గన్ పట్టుకొని ఎన్టీఆర్ భవన్ నుంచి కరీంనగర్ ఆయన బయలుదేరన్న నేపథ్యంలో రైఫిల్ రెడ్డి అని కూడా పిలుస్తున్నారు. సో ఇట్లా రకరకాల పేర్లతో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు, నేతలు పిలుచుకున్నటువంటి సందర్భం. సో ఇదంతా కాసేపు పక్కన పెడితే ఇక రుణమాఫీ ఎంత ఎంతవరకు జరిగింది? నిజంగానే బీఆర్ఎస్ నేతలు చెబుతున్నట్టు నలభై శాతమే జరిగిందా? మరి నలభై ఒక్క వేల కోట్ల నుంచి ముప్పై ఒక్క వేల కోట్ల వరకు రాష్ట్ర కేబినెట్ తీర్మానం చేస్తే మరి పద్దెనిమిది వేల కోట్లే ఎందుకు జరిగింది? ఇవన్నీ కాస్త రాజకీయ విమర్శలు పక్కన పెడితే నిన్న రాత్రి జరిగినటువంటి ఒక సంఘటన తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఉలిక్కిపాటుకు గురి చేసింది అని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్లో నెంబర్ టూగా పనిచేసినటువంటి మాజీ మంత్రి హరీష్ రావు ఇంటిపై నిన్న సిద్దిపేటలో దాడి జరిగింది. ఆయన క్యాంపు కార్యాలయం, ఎమ్మెల్యేలకు నియోజకవర్గాల్లో ప్రత్యేకంగా క్యాంపు కార్యాలయం ఉంటాయి. ఆ క్యాంపు కార్యాలయంపై అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాడి చేశారని కూడా అంటే హరీష్ రావు వర్గం ఆరోపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే ఒక వీడియో కూడా రిలీజ్ అయింది. అంటే హరీష్ రావు ఇంటిపై దాడి చేసి ఆ ఫ్లెక్సీలు చింపడం, ఆ క్యాంపు కార్యాలయం మీద హరీష్ రావు ఉన్న ఫ్లెక్సీలు చింపడం, హరీష్ రావుకు వ్యతిరేకంగా నినాదాలు చేయడం, అదేవిధంగా ఇదంతా కూడా కాంగ్రెస్ గూండాలు చేయించిన పని అని కూడా ఇటు కేటీఆర్ అటు హరీష్ రావు ట్వీట్ల రూపంలో కూడా ఇప్పటికే ట్వీట్స్ చేశారు. రాహుల్ గాంధీని ఉద్దేశించి కూడా, రాహుల్ గాంధీని ట్యాగ్ చేస్తూ కూడా కేటీఆర్ ట్వీట్ చేసినట్టు సందర్భం. అయితే తమకు ఎలాంటి సంబంధం లేదని కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ మంత్రులు చెప్తున్నారు. కార్యకర్తల కార్యకర్తలు రేవంత్ రెడ్డిని తీవ్రస్థాయిలో విమర్శిస్తుంటే వాళ్ళ ఆవేశానికి లోనై హరీష్ రావు క్యాంపు కార్యాలయంపై దాడి చేశారని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. సో మొత్తంగా ఏ రకంగా చూసినా ఒక ఎమ్మెల్యే, ఒక పా సీనియర్ నేత, మాజీ మంత్రి ఆయన ఇంటిపై దాడి చేయడం అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతుంది. గతంలో బీఆర్ఎస్ నేతలు కవితపై, ఎమ్మెల్సీ కవితపై అనుచిత వ్యాఖ్యలు చేశారని, ఎంపీ అరవింద్, ధర్మపురి అరవింద్ ఇంటిపై దాడులు చేశారు. సో బీహార్ రాజకీయ సంస్కృతి తెలంగాణలోకి ఎంటర్ అవుతుందా అన్న ఆందోళన రాజకీయ విశ్లేషకుల్లో నెలకొంది. సో మొత్తం మీద హరీష్ రావు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఇంటిపై దాడి ఎటువైపు టర్న్ తీసుకుంటుందనేది చూడాల్సినటువంటి పరిస్థితి. హరీష్ రావు రాజీనామా చేస్తారా, లేదంటే నిజంగానే నలభై ఒక్క వేల కోట్లు, ఆ తర్వాత రాష్ట్ర కేబినెట్ తీర్మానం చేసిన విధంగా ముప్పై ఒక్క వేల కోట్లు, ఇవి వీటన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎక్స్ప్లెనేషన్ వస్తుందా అన్నది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.